అందరికీ నమస్కారం. మరొకసారి పిఎస్ఎస్ఎం అనేది ఒక వికేంద్రీకరణ వ్యవస్థ, మూమెంట్. దీన్ని కొంతమంది సెంట్రలైజేషన్ చేసి వాళ్ళు అన్ని ధ్యాన కేంద్రాలను ఆ సెంట్రలైజేషన్ కిందికి తేవాలనే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ఇది సెంట్రలైజేషన్ చేయాలని అనుకుని ఉంటే patriji మొట్టమొదటినే దీన్ని సెంట్రలైజేషన్ చేసేవాడు. కానీ అలా చేయలేదు. ఎందుకంటే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వ్యవస్థ. ఇంత వ్యవస్థ ఏ సంస్థకు లేదు. మరి ఇంత పెద్ద వ్యవస్థను, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ వ్యవస్థను ఒక ఒకే చోటికి కేంద్రీకృతం చేస్తే దానికి సంబంధించినటువంటి అధికారాలన్నీ కూడా కేంద్రీకృతం అయిపోతాయి. దానికి సంబంధించినటువంటి ఆస్తులన్నీ, అంటే సంపద అంతా ఒకే చోటికి వస్తుంది. ఎక్కడైనా కూడా ఎప్పుడైనా కూడా అన్ని సందర్భాల్లో చరిత్రలో సంపద అధికారం ఒకే చోట ఉంటే దానికి అనేకమైనటువంటి సమస్యలు వస్తాయనేటువంటి ఉద్దేశంతో దాన్ని కేంద్రీకరణ కేంద్రీకృత వ్యవస్థగా ఏర్పాటు చేయలేదు patriji. ఇక్కడ ప్రయత్నం ఎవరైనా చేస్తున్నారంటే ఎట్లా ఉంటుందంటే, ఎడారిల్లో ఎండమావుల్లో నీరు తాగాలని అనుకోవడం లాంటిదే. పిఎస్ఎస్ఎం మూమెంట్ అనేది ఒక ఫైర్, దాన్ని ముట్టుకుంటే ఫైర్ ఫైర్ ఫైర్. దయచేసి ఎవరు దాన్ని టచ్ చేయొద్దు, ఎవరు ధ్యాన కేంద్రంలో వాళ్ళు నడుపుకోండి అంతే. తర్వాత ఈ నాకు గత వీడియోల్లో నాకు కొంతమంది, సార్ మీరు చందాలు వసూలు చేయొద్దు, తర్వాత చందాలు వసూలు చేయకుండా పిరమిడ్లు కట్టండి, యజ్ఞాలు చేయండి, యాగాలు చేయండి అంటున్నారు, మరి అది ఎలా సాధ్యమవుతుంది అని నన్ను అడగడం జరిగింది. అది నిజంగా సాధ్యమవుతుంది. ఎలా అంటే, ఒక రైతు తనకి ఆహారం కావాలంటే మొట్టమొదట తన భూమిని దున్ని సాగు చేసి, తర్వాత విత్తనం వేసి, తర్వాత ఎరువు వేసి, దాన్ని పంట కోసి ధాన్యం అంతా సేకరించి ఇంటికి వచ్చి అన్నం వండుకొని వండుకొని తినేస్తాడు హాయిగా. ఇక మిగిలినటువంటి ధాన్యాన్ని కూడా, తను తినగా మిగిలినటువంటి ధాన్యాన్ని కూడా అమ్ముకొని తనకు కావాల్సిన మిగతా వస్తువులన్నీ కూడా సమకూర్చుకుంటాడు. అలా తన యొక్క పొలాలన్నీ కూడా పంటలతో సస్యశ్యామలమయ్యేటట్టుగా చేసుకొని హాయిగా జీవనం సాగిస్తూ ఉంటాడు. మరి ఎవరైనా ఆహారం కావాలన్నా, వాళ్ళ జీవితం సస్యశ్యామలంగా ఉండాలన్నా కూడా ఖచ్చితంగా పొలాన్ని సాగులేకి తీసుకొని రావాలి. అలా నేను సాగులేకి చేయలేను అంటే వాడికి ఆహారం కావాలంటే ఆల్రెడీ సాగు చేసినటువంటి రైతు పొలం దగ్గరికి పోవాలా, ఆ యొక్క ధాన్యాన్ని తెచ్చుకోవాలా. అలా తెచ్చుకోవాలంటే ఆ రైతును అడిగి తెచ్చుకోవడం అంటే భిక్షమెత్తడం లాంటిది. లేదు అట్లా కాదు అంటే ఆ రైతుకు తెలియకుండా దొంగతనం చేయడం లాంటిది. రెండు తప్పే. సో అలాగనే మన పిరమిడ్ ధ్యాన కేంద్రాలను కూడా మొట్టమొదట ఏం చేయాలంటే, ఒక పిరమిడ్ నిర్మాణం చేయాలంటే రైతు ఎలా భూమి సాగు చేసుకుంటాడో అలా మనం కూడా మన చుట్టూతా ఉన్నటువంటి ప్రజలకందరికీ అద్భుతంగా మనము ధ్యానాన్ని నేర్పించి శాకాహారులుగా మార్చి పిరమిడ్ మాస్టర్లుగా మార్చిన తర్వాత ఆ ప్రాంతం అంతా కూడా పిరమిడ్ మాస్టర్లతో సస్యశ్యామలమైతే పంట పండినట్లు. మరి ఆ పంటతో మనము అందరి సహకారం అంటే అందరి సహకారంతో పిరమిడ్లు నిర్మించుకోవచ్చు, యజ్ఞాలు చేయొచ్చు, యాగాలు చేయొచ్చు. ఇలా అనేక ప్రాంతాలలో మన స్పిరిచువల్ మన పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఇలా పిరమిడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. నెంబర్ వన్, అనంతపురం జిల్లాలో చాలా చోట్ల ఏర్పాటు చేశారు. కొన్ని ఉదాహరణలు, అనంతపురం జిల్లాలో ధర్మవరం అనేటువంటి ఒక పట్టణం ఉన్నది. ఆ ధర్మవరంలో ఆరు ధ్యాన కేంద్రాలు ఉన్నాయి, ఆరు పెద్ద పిరమిడ్లు నిర్మాణం చేశారు. ఏ ఒక్కరి ఏ ప్రాంతం బయటికి పోలేదు, ఆ ఊర్లో ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్ల సహాయ సహకారాలతోనే పిరమిడ్లు నిర్మాణం చేశారు. మొట్టమొదట ఒక పిరమిడ్ ఉంది, తర్వాత ఇంకో కొంత దూరంలో వాళ్ళు ధ్యాన ప్రచారం చేశారు, అక్కడ ఆ పిరమిడ్ మాస్టర్లు అంతా కలిసి ఒక పిరమిడ్, ఇలా దాదాపు ఐదు ఆరు పిరమిడ్ పెద్ద పిరమిడ్లు కట్టుకోవడం జరిగింది. ఎక్కడా కూడా పిరమిడ్ నిర్మాణంలో వాళ్ళు చందా కోసం బయటికి పోలేదు. ఒకే ఒక పిరమిడ్ వాళ్ళు చెప్తారు, ఒక్క పిరమిడ్కు వాళ్ళ బంధువు ఒక ఆయన గ్రనైట్ ఇస్తానంటే తీసుకున్నారు, ఆయన బ్రతిమలాడింటే తీసుకున్నారు. ఇక అక్కడే కాకుండా పత్రి సారు దేవి రజిత అనేటువంటి ఇద్దరు ఆడకూతుర్లకు కర్నూలు జిల్లా వాళ్ళది, మీరు ఇక్కడ కాదు ధ్యానం చెప్పాల్సింది, అటు అటు పోండి అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా వైపుకు పోయి అక్కడ ఉన్నటువంటి గిరిజనులందరికీ కూడా మ్యాక్సిమం నలభై యాభై గ్రామాల్లో ఉన్నటువంటి గిరిజనులకి, గిరిజనులు అంటేనే మద్యము మాంసం తినేటువంటి వాళ్ళు, వాళ్ళను బాగా మోటివేట్ చేసి ధ్యానం నేర్పించి పిరమిడ్ మాస్టర్లుగా తయారు చేసి అనేక పిరమిడ్ అంటే దాదాపు ముప్పై నలభై పిరమిడ్లను ఒక్కొక్క ప్రతి ఊర్లో ఒక పిరమిడ్లు ఏర్పాటు చేసినారు. ఆ పిరమిడ్ నిర్మాణంలో ఏ ఊరి ప్రజలు అంటే ఏ ఊర్లో ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్లు ఆ ఊర్లో పిరమిడ్ వాళ్ళ సహకారంతోనే పిరమిడ్ కట్టుకున్నారు. పక్క ఊరికి ఒక్క రూపాయి కూడా తెచ్చుకోవడానికి పోలేదు చందా కోసం. తర్వాత పక్క ఊర్లో వాళ్ళు వాళ్ళ సొంత పిరమిడ్ మాస్టర్ల సహకారంతో పిరమిడ్ నిర్మించుకున్నారు. ఇలా ముప్పై నలభై పిరమిడ్లు ఆ దేవి రజిత మేడం వల్ల సహకారంతో ఆ యొక్క వాళ్ళ యొక్క మోటివేషన్తో ప్రజలంతా ఎంతో మంది ఈ యొక్క గిరిజనులంతా కూడా శాకాహారులుగా మారి ధ్యానులుగా మారి అద్భుతంగా పిరమిడ్లు నిర్మాణం చేసుకున్నారు. అంతేకాకుండా వాళ్ళు ఉత్సవాలు కూడా జరుపుతారు. నేను కూడా ఒక రెండు ఉత్సవాలకు వెళ్ళాను. ఆ ఉత్సవాలు జరిపేటప్పుడు కూడా ఆ ఒక ఒక చోట ఉత్సవం జరిగితే మిగతా ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ పిలుచుకుంటారు. చందా మాత్రం వసూలు చేయలేదు ఆ ఊర్లో వాళ్ళు, ఆ పిరమిడ్ మాస్టర్లు వాళ్ళ సహకారంతో, ఎందుకంటే ప్రతి ఊర్లో పిరమిడ్ మాస్టర్లు సస్యశ్యామలంగా ఉన్నారు, వాళ్ళ సహకారంతో ఉత్సవాలు జరుపుతూ ఉన్నారు. ఇది సో ఇలా ఇంకా గిరిజనుల కంటే మనకి ఇక ఆదర్శం కాదా? గిరిజనులకు మనకు ఆదర్శం కాదా? గిరిజనులకు ఉన్నటువంటి ఇంగిత జ్ఞానం మనకు లేదా? మనం కూడా ఒక పిరమిడ్ కట్టాలంటే ఏం చేయాలా? మొట్టమొదట మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ బాగా ధ్యానం చెప్పించి పిరమిడ్ మాస్టర్లుగా తయారు చేసుకున్న తర్వాత పిరమిడ్ నిర్మాణము, తర్వాత ఉత్సవాలు చేసుకోవాలి. patriji యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలందరికీ ధ్యానం చేయడం మొట్టమొదటి ఉద్దేశం. రెండవది పిరమిడ్ నిర్మాణం, మూడవది ఉత్సవాలు. పిరమిడ్ మాస్టర్లు లేకుండానే నువ్వు పిరమిడ్లు ఎలా కడతావు? పిరమిడ్ మాస్టర్ లేకుండానే ఉత్సవాలు ఎలా చేస్తావు? ముందు నీ ప్రాంతంలో పిరమిడ్లు పిరమిడ్ మాస్టర్లను తయారు చేసుకో. ఇది పిరమిడ్ల నిర్మాణం ఎలా జరుగుతుందంటే మొట్టమొదట నీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ పిరమిడ్ మాస్టర్లుగా, ధ్యానులుగా, శాకాహారులుగా మార్చుకో. అప్పుడు నీకు పక్క ఊర్లకు పోకుండా పిరమిడ్లు ఏర్పాటు చేసుకోవచ్చు. తర్వాత చాలా మంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అలా చేయకోకుండా సోమరులుగా తయారై ఒక పది పన్నెండు మంది ఒక ఒక గ్రూప్గా ఏర్పడి, లేదంటే సింగిల్గా కూడా కొంతమంది గ్రూప్గా ఏర్పడి, ట్రస్ట్లు కూడా కొంతమంది ఏర్పాటు చేయకుండా వాళ్ళ సొంత జాగాల్లో, వాళ్ళ సొంత స్థలాల్లో, వాళ్ళ సొంత భూముల్లో పిరమిడ్లు, మేము అన్ని పిరమిడ్లు కట్టినాం, ఎన్ని పిరమిడ్లు కట్టినామని రాష్ట్రం రాష్ట్రం కాదు అన్ని రాష్ట్రాలు, దాదాపు మూడు నాలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎక్కడైతే పిరమిడ్ మాస్టర్లు ఎక్కువగా ఉంటారో ఆ పిరమిడ్ మాస్టర్ల దగ్గరికి పోయి ఆ చందాలు వసూలు చేసుకొని పిరమిడ్లు కట్టడం, ఉత్సవాలు చేయడం జరిగి పెద్దగా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఏం గొప్పతనం ఏం కాదు అది. ఎందుకంటే అక్కడ పిరమిడ్ మాస్టర్లు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, ఇలా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు చందాల కోసం పోతా ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఎలా ఉంటుంది అంటే చెప్తాను చూడండి. మహేష్ బాబు సినిమాలో బ్రహ్మానందాన్ని అలీ మరియు అలా సహచర భిక్షగాళ్ళంతా కూడా బ్రహ్మానందాన్ని బే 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 అని బెదిరించి ఇబ్బంది పెట్టినట్లు ఉంటుంది ఆ పిరమిడ్ మాస్టర్లు. ఎందుకంటే మొహమాటం పడి చెప్పలేకపోతున్నారు పిరమిడ్ మాస్టర్లు. చాలా మంది వస్తారు, చాలా మంది నాతో చెప్తారు, ఏం సార్ వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, ఎంతమందికి ఇవ్వాలి సార్? పిరమిడ్ మాస్టర్లు ధ్యానం చేసుకోవడానికి వచ్చారు, ఒకరికైతే ఇస్తారు, ఇలా మొత్తం క్యూ కట్టుకొని వస్తున్నారు. అసలు పిరమిడ్ ట్రస్ట్లు కొంతమంది ట్రస్ట్లు కూడా ఏర్పాటు చేయలేదు, కుటుంబ సభ్యులతో ఏర్పాటు చేస్తున్నారు. ఇది తప్పు. ఎందుకంటే నువ్వు ఉన్నంత వరకు పర్లే, తర్వాత ప్రజలతో డబ్బులు తీసుకుని వచ్చి పిరమిడ్ కట్టినావు, ఉత్సవాలు జరుపుతున్నావు, నీ తదనంతరం నీ వారసులు దానికి ఇది మా సొంతం అంటే ఈ డబ్బులు ఇచ్చిన వాళ్ళంతా ఎట్లా పోవాలా, ఎంత బాధపడతారు. సో కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు. అలా సొంత ట్రస్ట్లు ఏర్పాటు చేసుకుంటే వాళ్ళకి హక్కు ఉంది, కాదనిలే. ఏర్పాటు చేసుకుంటే ప్రజలతో చందాలు వసూలు చేసుకోకూడదు. నీ సొంత పిరమిడ్ కట్టి నీ సొంత స్థలంలో నీ సొంత పేరుతో పిరమిడ్ కట్టుకోవడానికి ప్రజల చందాలు వసూలు చేయకూడదు. అది చాలా తప్పు అవుతుంది. అలా ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళు అది ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసుకుని ఆ ట్రస్ట్కి అంకితం చేయండి ఆ పిరమిడ్లన్నీ కూడా. తర్వాత ఈ కొంతమంది ఇంకొక ప్రశ్న, నీకు ఆ ఏం కావాలని వీడియోలు పెడుతున్నావు అంటారు. నాకేం కావాలా? నాకు ఆల్రెడీ పత్రి సారు సదానంద స్వామి ఆశ్రమంలో ఆ సదానంద స్వామి దగ్గర ఒక ట్రా ఒక ఆశ్రమం ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ఆ ట్రస్ట్ ద్వారా భోజనం ఏర్పాటు చేయండి రా, నిత్య అన్నదానం ఏర్పాటు చేయండి రా అని పత్రి సార్ చెప్పి ఆ ట్రస్ట్లో నువ్వు కూడా ఉండరా అంటే ఓకే సార్ ఉంటానని చెప్పినాను. చాలా మంది నా మిత్రులు నువ్వు ఆ ట్రస్ట్లో నీవు పత్రి సార్ నువ్వు ఏ పోస్ట్ కావాలని అడిగితే నేనేమన్నానంటే, పత్రి సార్ అంటే నాకు పిచ్చి ప్రేమ అభిమానం పడి చస్తాను పత్రి సార్ అంటే. నేను పత్రి సారు దొడ్లు ఊడ్చే పని ఇచ్చినా కూడా హ్యాపీగా ఆనందంగా చేస్తాను రా అయినా నాకేం అక్కర్లేదని చెప్పినాను. కానీ పత్రి సారు నీవు మేనేజింగ్ ట్రస్టీగా ఉండురా అని చెప్పడం జరిగింది. సో thank you sir అని చెప్పి, ఓకే సార్ అని చెప్పి అక్కడ ఆ ట్రస్ట్ను అద్భుతంగా ఏర్పాటు చేసి ఇంకొక మాట patriji సార్కి ఆ రోజే చెప్పడం జరిగింది. సార్ నేను మేనేజింగ్ ట్రస్టీగా ఉన్నాను, నా సభ్యులందరం కలిసి మేము ఒక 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 ఏర్పాటు చేయాలనుకున్నాం, మేము చందాలు వసూలు చెయ్యము, మేమందరం కలిసి మా శక్తి మేరకు మేము పిరమిడ్ అక్కడ అన్నదానం చేస్తాము. తర్వాత ఎవరైనా స్వచ్ఛందంగా ఇస్తే దాన్ని కూడా మేము బ్యాంకు ద్వారా అంటే ఆన్లైన్ ద్వారా మాత్రమే ఆ యొక్క చందాలు తీసుకుంటాము, నగదు రూపేణా ఎటువంటి పరిస్థితి ఒక్క రూపాయి కూడా తీసుకోమని సార్కు చెప్తే రైట్ మంచిది నాయన, అద్భుతంగా ఆ విధంగానే ముందుకు పో అని చెప్పడం జరిగింది. అలా మేము దాదాపు ప్రతి సంవత్సరం రెండు మూడు ఉత్సవాలు జరిపేవాళ్ళం. గురు పౌర్ణమి ఉత్సవాలు, తర్వాత సదానంద స్వామి ఆరాధనోత్సవాలు, తర్వాత మహాశివరాత్రి ఉత్సవాలు కొన్ని వేల మందితో జరపడం జరిగింది. ఇలా ఎప్పుడు కూడా ఎన్ని ఉత్సవాలు దాదాపు దాదాపు తొమ్మిది పది సంవత్సరాలు అవుతుంది ఆ ఆశ్రమం ఏర్పాటు చేసి, ఎప్పుడు కూడా ఏ ఒక్క ప్రాంతానికి మేము చందా వసూలు చేయడం కోసం పోలేదు. కాబట్టి ఆ స్వచ్ఛందంగా బ్యాంకులోకి కొంతమంది స్వచ్ఛందంగా పిరమిడ్ మాస్టర్లు అనేక ఇతర దేశాల నుంచి కూడా ఆ పదివేలు ఇరవై వేలు ఆ ఆ ట్రస్ట్లోకి డబ్బులు వేయడం జరిగింది. ఎంత అద్భుతం! ఎప్పుడు కూడా ఎవరైనా కూడా చేయాల్సిన పని ఇంతే. నగదు తీసుకుంటే అవకతవకలు జరుగుతాయనేటువంటి ఉద్దేశంతో ఇవాళ జరుగుతున్నాయి అంట. నీకు అన్ని డబ్బులు వచ్చినా ఏం చేసామంటే డబ్బులు రాలేదంటాడు, వచ్చినాయంటారు, ఇదంత సమస్య. ఆన్లైన్ ద్వారా తీసుకుంటే ఖచ్చితంగా ఇంత వచ్చిందనే విషయం తెలుస్తుంది. నేను అలా సదానంద స్వామి ఆశ్రమంలో అనేక ప్రాంతాల్లో ఆశ్రమం నిండాకు బోర్డులు పెట్టించినాను, నగదు స్వీకరించబడదు, ఎవరైనా సహాయ సహకారాలు అంది ఇవ్వదలిస్తే ఈ క్రింది అకౌంట్లో మాత్రమే వేయగలరు అని వేయడం జరిగింది. ఇలా మనం అందరం కలిసి ఈ విధంగా ముందుకు పోతే ఈ యొక్క ఎవరు కోప్పడొద్దండి, నేను ఇలా తీసుకుని వస్తున్నారు, భిక్షగాళ్ళ మాదిరి ఉన్నారు అని అంటే, ఎందుకంటే ఇది కరెక్ట్ కాదనే ఉద్దేశంతో నేను ప్రేమగా చెప్తున్నాను. మనం ఇట్లా ఇట్లా భిక్షగాళ్ళ మాదిరి ఆ చందా అడగడం అంటే అడగ అడుగు అడుక్కున్నట్లే, అది కరెక్ట్ కాదు. ఎవరైనా ఇస్తే తీసుకోవచ్చు. సదానంద స్వామి కాన్సెప్ట్ అదే, కోరి ఏది సాధించరాదు, కోరకుండా ఏదైనా వస్తే తీసుకో. అది మనం ఈ విధంగా ముందుకు పోతే ఈ యొక్క పిఎస్ఎస్ఎం మూమెంట్ అద్భుతంగా మరింత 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 ముందుకు పోయి ప్రజలందరికీ ధ్యానం తెలియజేస్తాం, ప్రజలందరినీ మ్యాక్సిమం శాకాహారులుగా చేస్తాం ఇలా ముందుకు పోతే. అలా కాకుండా చంద మనం మన ప్రాంతాల్లో ధ్యాన ప్రచారం చేయకుండా పక్క ధ్యాన ప్రచారం ఆల్రెడీ చేసుకున్న వాళ్ళ దగ్గరికి పోయి చందాల కోసం పోతే ఖచ్చితంగా ఆ పిరమిడ్ మాస్టర్లు ఇబ్బంది పడతారు ఇబ్బంది పడతారు. దయచేసి అలా చేయకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్రాంతం అంతా కూడా పిరమిడ్ మాస్టర్లతో కలకలాడేటట్టుగా చేయండి. నెక్స్ట్ పిరమిడ్ నిర్మాణం చేయండి. పిరమిడ్ మాస్టర్లు తయారు చేయకుండా ఎవరు కూడా మేము మెగా పిరమిడ్ కడతాం, అట్ట కడతాం, ఇట్ట కడతాం అని దయచేసి సాహసోపేతాలు చెయ్యకండి. ఈ ఈ ఈ వీడియోను అందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలు మనం, ఎందుకంటే నేను ప్రతి వీడియోలో చెప్పేది ఇదే, పిఎస్ఎస్ఎంకి ఎలా నాకు పెద్ద జ్ఞానం ఏం తెలియదు, నేను ఆధ్యాత్మిక జ్ఞానం నాకేం ఎక్కువ తెలియదు, నేను ఎవరో సార్ ద్వారా కొంత విషయం తెలుసుకున్నాను. కానీ ఈ మూమెంట్ ఆనందంగా ఎలా ఉండాలనేటువంటి ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను, అంతే తప్పితే నాకు జ్ఞానం చెప్పే జ్ఞానం గురించి నాకు పెద్దగా తెలుసు, కొంచెం కొంచెం తెలుసు. ధ్యానం హ్యాపీగా చేసుకుంటా ప్రతిరోజు, అంతకంటే నాకు ఎక్కువ విషయాలు తెలియవు. నేను ఎప్పుడు మాట్లాడినా పిఎస్ఎస్ఎం అభివృద్ధి కోసమే మాట్లాడతాను.
అందరూ ధ్యానులు కావాలా, అందరూ ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో మాత్రమే మాట్లాడతాను. సో అందరం ఈ ఈ విధంగా ముందుకెళ్ళి అందరం ఒకరికొకరు సహాయ సహకారాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం. Thank you, thank you, thank you.